మా Pawan Kalyan మాయ మాటలకి పడిపోయాను. Pawan Kalyan ఏ నా లీడర్, జనసేనే నా పార్టీ అని డిసైడ్ అయిపోయాను. జనసేన అని పచ్చబొట్టు కూడా వేయించుకున్నాను. Pawan Kalyan ని ఎలాగైనా కలవాలని నాలో కోరిక మొదలైంది. అప్పుడే నాకు వినుత అక్క పరిచయమైంది. ఆ అక్క నన్ను సొంత తమ్ముళ్ళలా చూసుకుంది. నేను ఆ అక్కని సొంత అక్కలాగా చూసుకున్నాను. మా ఇద్దరు బంధం ఎవ్వరూ విడదీయలేనంతగా మారింది. నేను మా అక్కకి డ్రైవర్గా పనిచేసేవాడిని. ఒక్క డ్రైవర్గానే కాదు, అన్ని పనులు నేనే చేసేవాడిని. ఒక ఎడిటర్గా, ఒక కెమెరామ్యాన్గా, ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా, అంతెందుకు మా అక్కకి అన్ని వండి పెట్టేది కూడా నేనే. నేను ఏ డబ్బు కోసం పని చేయలేదు. నా కళ్ళ ముందు ఒకటే కనిపించేది, మా పార్టీ Janasena Party, Pawan Kalyan ఎలాగైనా కలవాలనే నాకు ఎప్పుడు ఉండేది. దానికోసం గొడ్డులాగా పనిచేశాను. కానీ ఒకరోజు నేను అనుకున్న కల నెరవేరింది. నా ఫేవరెట్ హీరో Pawan Kalyan, చిరంజీవి, నాగబాబుతో కలిసి ఫోటో దిగాను. ఇది చాలరా నా జీవితానికని ఎంతో సంతోషపడ్డాను. ఆ రోజు నుంచి ఇంకా గొడ్డులాగా పార్టీ